Disclaimer: ఈ వీడియోలోని ఉద్యోగ సమాచారం కేవలం మీకు తెలియజేయడానికి మాత్రమే. దరఖాస్తు చేసుకునే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ చదవండి. మా ఛానల్ ఈ సమాచారాన్ని ఆధారంగా తీసుకుని జరిగే ఏవైనా తప్పిదాలు లేదా సమస్యలకు బాధ్యత వహించదు. Job information in this video is provide only for awareness purpose. Please verify all details from the official notification before applying. Our channel will not be responsible for any errors, issues or consequences arising from the use of this information.
Hi friends, welcome to our GafurQuest Jobs channel. తాజా ఉద్యోగ సమాచారం కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం.
Company name B Y D private limited. ఇది వచ్చేసి ఆటోమొబైల్ కంపెనీది. డిపార్ట్మెంట్ వచ్చేసి technician trainee. Qualification diploma triple E E C E వారిని అయితే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై ఐదు పాస్డ్ అవుట్ క్యాండిడేట్స్. శాలరీ వచ్చేసి eighteen thousand take home salary. Experience వచ్చేసి freshers. Age limit eighteen to twenty four. Shift వచ్చేసి nine thirty A M to six thirty P M. Only general shift మాత్రమే ఉంటుంది. జెండర్ వచ్చేసి male. Location Tirupati. Contact number nine one five zero zero two nine six seven nine. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ అటెండ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ job డీటెయిల్కి అయితే వెళ్దాం. ఉద్యోగ అవకాశాలు: డ్రైవర్స్ కావలెను. నడుపు వాహనము కార్, వ్యాన్, బస్సు నడుపుటకు హెవీ లైసెన్స్ గల డ్రైవర్ కావలెను. ముఖ్యంగా వరదయ్యపాలెం రూట్ డ్రైవర్స్కి మొదటి అవకాశం. శ్రీ సిటీ టు వరదయ్యపాలెం. షిఫ్ట్లు వచ్చేసి మూడు షిఫ్ట్లు కలదు. క్రింది నెంబర్ని సంప్రదించండి. Cell number seven zero nine five double one four five four seven. అదేవిధంగా nine three nine eight two three four eight five one. ఈ నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ job డీటెయిల్లోకి అయితే వెళ్దాం. Integral Component Manufacturers Private Limited company job opening fifty nos యాభై ఖాళీలు అయితే కలదు. ఓపెన్ ఇంటర్వ్యూ డేట్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. టైం వచ్చేసి eight A M to ten A M. Salary sixteen thousand five hundred to twenty thousand. Experience based salary. O T available. Qualification tenth, twelfth, I T I, diploma, B E and any degree. Department production C N C and V M C operator. Experience and fresher candidates. Contact number nine three six three triple zero four two five.
Nine double eight four nine four nine three eight zero, nine three six three triple zero nine six seven ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. Gender male and female, age limited eighteen above to thirty two below. Work shifts male three shift eight hour, female two shift eight hour, rotational shift, Sunday holiday. Location Iruguntu Kotai near Sriperumbudur. Food, transport and insurance available. Transport details అనేటివి ఇమేజ్లో అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తుంది friends. Documents Aadhaar card xerox, passport size photo రెండు copies, bank passbook xerox, educational certificates xerox తీసుకొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వవలెను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching friends.